ఏమైనా కొన్ని అప్పాలు పట్టుకురాయే.
ఇక పట్టు.
అయితే.
పొలంకు నీళ్ళు పెట్టినా?
పెట్టినా.
గండ్లు కట్టా మంచిగా ఎక్కడెక్కడ?
అన్నీ మొత్తం కట్టినా.
కరెంట్ బంద్ చేసినావా లేదా? మొన్నట్లే కాయంత కొట్ట మీద కరెంట్ పోతాయి, నువ్వు నమ్మనా స్వామి?
మొత్తం కట్టినా, మొత్తం కట్టినా.
కట్టినావా? నువ్వు మళ్ళీ నువ్వు రేపు కట్టనట్టు కనబడాలని సంగతే చెప్తా.
అబ్బో. అబ్బో. ఏం వేసినారు ఇది? ఏం వేసినారు? అబ్బో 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 అబ్బో, పేరుకొచ్చింది. అది గట్టిగా ఏమి వేసింది. అబ్బో అబ్బో, అది కారం ఉప్పు బాగా వేసింది. అబ్బో అబ్బా అబ్బా, పొద్దుగాల చికెన్ కూరలు కట్టిన కారం ఉంది, ఈ దీంట్లో కూడా కారం ఉంది. అబ్బా అబ్బా. ఏడున్నవే ఏడున్నవే?
ఏంది ఏం బాగా వెళ్తున్నావు?
వేసినవే? ఎరిగి ఎరిగి వస్తున్నా
ఇగో సుతారమా, ఎన్నడు తిననట్టుగానే ఏరు ఏరు సత్తాను అనబడుతుంది. ఇంతకన్నా కారం తిన్న రోజులు లేవా? పండుగ అని ఏదో తీ మొత్తం అంత గారెలలో కారం ఎక్కువ పడ్డట్టు తీ.
అంటున్నావు కానీ మూటడు వేసినావు అదే.
అవో నీ తావో తలపుడు మురుగో పక్క తిన్నాక గారెలు చేసి వచ్చినాయా?
చేసేది కాదే, కారం కారమే.
ఏందేమో మింగి సముద్ర పెట్టుకొని మీది మీది కత్తున్నావు.
అంటే బాగా తాగి తిని ఎరగమైన అనుకుంటున్నావే?
ఏడదాగచ్చినావు నా గ్యారెలు తింటేనే నువ్వు ఎరగబోతున్నావా? తాళ్ళకు పోయినావో కళ్ళు మండలకు పోయినావో? అగ చూడు, ఆ కళ్ళు చూడు, ఆ ముఖం చూడు, ఆ కళ్ళు చూడు. నమ్మనా సామి కాదు నువ్వు. అయ్యో బాగా ఇసుక పడుతుంది. ఈర్లా చీర్లా చిచ్చుక సడతాను ఏంటంటే మామని అడుగచ్చిరు నన్ను చూడొచ్చిరు అన్నారట. గట్టుంది నీ నాటకం ఇయ్యాల.
అబ్బో ఏంది నీ తిట్టుడే నాకు ఎరగత్తుందో. అబ్బా అబ్బో ఎంత పని చేస్తువే, ఏం పని చేస్తువే, ఏం పని చేస్తువే? నేను అప్పాలి మునిగిపోను కానీ నన్ను కావాలి చేస్తు కానీ.
అయ్యో ఏర్గలు పెట్టినా అవడబడ్డ పోషమ్మ మొగని మింగినట్టుగా అవడో బెవడో మింగకుంటే ఏం బాయ మరి? ఎవ్వరు పెట్ట నేరుగా నీకే పెట్టిందా? కడుపుకి తాళ్ళ తాగుడు ఎక్కువ, ఇంటికి వచ్చినాక ఏర్గాయ. దానికి ఎవరేం చేస్తారు?
అబ్బో నా లేనితోటి బాగానే పెడుతుంది కదనే.
అవ్వో సత్యంగల సౌడలమ్మ నెర్ర బొక్కలు నెరిసిందట. ఏం పోదు లోపలికి.
నీ ముంగడ దాచేది ఉంది సంక్రాంతి అనే తాళాల వేణం.
అంటలేనా నేను? తాళ్ళల్లో పోయి తెగదాగి నా గ్యారెలైనా పొద్దు పోతానా? గ్యారెలు తింటేనే ఎర్రగా పెట్టినా అది నీకు ఎర్రగా. దోస్తుగాళ్ళతో పోయినా నువ్వు ఎవడాడు? నీతో నచ్చిన దోస్తుగాడు ఎవడాడు? ఏ చెప్పు.
ఎల్లిగాడు రామచెల్లిగాడు మా ముదివానిక మల్లిగాడు, నేను వాళ్ళు ఇద్దరు ముగ్గురం పోయినాం, తాగినాం వచ్చినాం కాదే.
పేరు కూడా చెప్తున్నావా? ఆ దొంగ పడకల పేరు కూడా చెప్తున్నావా? ఏదో పండుగ అని మొత్తం అంతా ఇంతో అంతో తాగుతారు, సప్పుడే కచ్చించమంటారు.
ఏదో చిన్న సోపతి గారు, చిన్నప్పటి సోపతి గారు ఏదో ఏడిచిపెట్టి.
సోపతిగాలని తిడితే నీకు బాగానే రేషన్ పొడుచుకొస్తుంది కానీ ఆ కాళ్ళు కడుక్కోపో, కళ్ళు మొహం కడుక్కోపో.
అయ్యో ఏందబ్బా అప్పటి నుంచి లొల్లిలా ఆడుతుంది, ఏందన్నా తిడుతున్నావు ఊకే?
చూడబ్బా వదినే, మొన్న నీకు ఇచ్చిన గ్యారెలు నీకు దొడ్డికి పెట్టిందా? మీ అన్ననాట నేను చేసిన గ్యారెలు తిని ఏరిగేరికి సత్తాడట. ఏ చూడబ్బా.
అయ్యో ఏందబ్బా గంట సేప తిట్టినా తిట్టు తిట్టకుండా తిడుతున్నావు. నీ ఎంతమంది ఆగుతలేరు పండుగ పూటలో, ఓ వేలకు వేలు ఒడగొట్టుకుంటారు. ఆయనే సంక్రాంతి పండుగ తాగిండు కావచ్చు, సోపతి వాళ్ళు కలిసిండ్రో తాగిండు. ఏమైతుంది ఇప్పుడు? ఆడోళ్ళే పట్టి అంత తాగుతుర్రు, అచ్చా తాళ్ళ కూడా ఉంటుర్రు ఆడోళ్ళు. గా ఆడోళ్ళే తాగలేంది గీ అన్నని అడిగిన వాళ్ళు ఎవరు? ఊక నీ లొల్లి సలగుండా ఏ ఓ పగ పంటోళ్ళు ఉంటే 10 లోకాలు విన్నట్టు. చక్కగా తీసుకోపో, తీసుకోపో అబ్బా, ఇంట్లో తీసుకోపో. ఇంట్లో తీసుకపోయి ఇంత చల్ల తాగిపిపో మొదలు, లేకపోతే ఇంత మొదలు ముఖం కడుగుపో, కడిగి తాగిపిపో నటు.
చెప్పుకొని పోతే పట్టుకొని అన్నట్టు ఉంది నీ ముచ్చట. అన్నను మంచిగా నేను చెప్తాను కదా. చెప్పుకొని పోతే పట్టుకొని అన్నట్టు ఉంది నీ ముచ్చట. అన్నను మంచిగా నేను చెప్తాను కదా. నడువుగా నడువు ఇంట్లో వా. ఆ కాళ్ళకలు కడుక్కొని ఇక్కడ దీని పందు పైగా దా.